సోషల్ మీడియా ప్రభావం స్టార్ హీరోల సినిమాలపై కూడా గట్టిగా ఉంటుంది. సోషల్ మీడియాలో వైరల్ అయిన పాటలన్నీ మాటలన్నీ సినిమాలో పెట్టేస్తున్నారు. కేసీపీడి అనే డైలాగ్ ను మెగాస్టార్ చిరంజీవి గాడ్ ఫాదర్ సినిమాలో ఉపయోగించారు. అలాగే సోషల్ మీడియాని ఒక ఊపు ఊపిన జంబలకిడి జారు మిఠాయి పాటను వాల్తేరు వీరేలో పాడి అలరించారు. ఇక సూపర్ స్టార్ mahesh babu కూడా అదే బాటలో పయనిస్తున్నారు. ఒకే సినిమాలో మాస్ జాతర చూపిస్తున్నారు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున మహేష్ నటించిన యాక్షన్ ఎంటర్టైనర్ guntur kaaram విడుదల కానుంది. అయితే మాస్ ని యూత్ ని మెప్పించేలా సోషల్ మీడియా వైరల్ కంటెంట్ గాని ఈ సినిమాలో గట్టిగా వాడుతున్నారు. ఇప్పటికే కుర్చీని మడతపెట్టి డైలాగ్ ను ఒక పాటలో ఉపయోగించారు. అలాగే సినిమాలో మరో సర్ప్రైజ్ ఉందట. పలాస సినిమాలోని నక్కిలీసు గొలుసు పాట పెద్ద హిట్ అయింది. ముఖ్యంగా ఈ పాటకు దుర్గారావు అతని భార్య వేసిన డాన్స్ స్టెప్పులు సోషల్ మీడియాని ఒక ఊపు ఊపాయి. బుల్లితెరను కూడా ఈ స్టెప్పులు షేక్ చేశాయి. ఇప్పుడు వెండితెరపై కూడా అందులో సూపర్ స్టార్ సినిమాలో కనువిందు చేయనున్నాయట. హీరోయిన్ శ్రీలీలతో కలిసి మహేష్ నక్కిలీస్ గొలుసు పాటకు చిందేశాడట. ఈ స్టెప్పులు మాస్ ని ఒక ఊపు ఊపడం ఖాయమని అంటున్నారు.